హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనము చేవెళ్ళ పార్లమెంటు పరిధిలో స్థానికంగా అసలు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్ సంబంధించి ఒక హడావిడి అయితే కొనసాగుతుంది. మరి స్థానికంగా చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో ఎలాంటి ఎలక్షన్ సంబంధించి హడావిడి ఎట్లా కొనసాగుతుంది, ప్రచారం ఏ విధంగా ఉంది, అదేవిధంగా భారీ ఎత్తున బీజేపీలో చేరికలు అయితే ఈరోజు కొనసాగినాయి. సో స్వయంగా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ సంజీవ్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. సో ప్రధానంగా వారు బీజేపీలో చేయడానికి యొక్క బీజేపీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులైనరా ఏంటిది, సో రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుందా, ఏ నమ్మకంతో జాయిన్ అయ్యారు అనేది సో వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, ఎలా ఉన్నారన్న? సో ఏంటన్నా ప్రధానంగా బీజేపీలో మీరు చేరడానికి కానీ మీ యొక్క సామాజిక వర్గం అంతా దీంట్లో చేరడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈరోజు మనం చూస్తున్నాం, ప్రపంచ దేశాలు మన దేశం వైపు చూస్తున్నాయి. మోడీ గారు ప్రపంచ విజేతగా ప్రపంచ దేశాలు కొనియాడుతున్నారు. దానిగాను నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్తని, నేను చిన్నప్పటి నుంచి బీజేపీ సిద్ధాంతాలు నాలోనే ఉన్నాయి. కాకపోతే కొన్ని రాలేకపోవడానికి కారణాలు ఏంటంటే సందర్భాలు.
బయటికి రాలేదు సందర్భం
బీజేపీ టీడీపీ అలయన్స్లో నేను ఎంపీపీ అయినా 2006లో, 2002 నుంచి పార్టీ ప్రెసిడెంట్గా చేసిన. ఏ కార్యకర్తను కూడా అన్యాయం చేయకుండా ఒక స్టేజ్లో ఈ మండలాన్ని ఆదర్శ మండలంగా తయారు చేయాలని చాలా కష్టపడ్డా. ఎన్ని శక్తులు నా మీద ఉంటే కూడా నన్ను ఒక ప్రతి ఒక్క యూత్కు తెలుసు నేనేందన్నది. నేను ఎవరిని నష్టపరచలే. ఒక యూత్ కానీ కార్యకర్త కానీ ఒక రూపాయిని అన్యాయం చేసే విశ్వేశ్వరరెడ్డి గారిని వాయిస్ ఎట్లనో నాన్న కూడా అట్లే ఒక రూపాయిని ఒక కార్యకర్తలు తీసుకుంటున్నా, ఏదుగా నిజాయితీగా పనిచేసిన. నా సొంత డబ్బులు పెట్టి మండలం బిల్డింగ్స్ కట్టించిన, అన్ని డెవలప్ చేసిన. మా అమ్మ నాయన పేరు పెట్టించి 5 ఎకరాల ల్యాండ్ కొనిచ్చిన. అన్ని విలేజ్లలో గండీడ్ మండల్ ప్రాపర్లా హాస్పిటల్ కట్టించిన, గ్రంథాలయం కట్టించిన, ఎంఆర్సీ కట్టించిన, ప్లస్ ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టించిన, వెన్నచెర్ల ఎస్సీ గురుకుల విద్యాలయానికి 1 ఎకరా 10 గుంటలు దానం చేసిన.
సొంత ఖర్చు.
సొంత డబ్బులు నావి, ఖాళీ ఎమ్మెల్యే గారు అడిగిందని కొనిచ్చిన, మా అమ్మ నాయన ఇచ్చినవి కాదు. మన ఏరియా డెవలప్ కావాలి, మన మండలం డెవలప్ కావాలి, మన ఏరియా పబ్లిక్ పిల్లలు బాగుపడాలి, హాస్టల్ కొంతమంది బీద పిల్లలంతా డెవలప్ అవుతున్నారు కోరుకుంటున్నా. ఆ అభిప్రాయంతోనే నేను చిన్నప్పటి నుంచి ఉండేవాడిని. కాకపోతే కొన్ని కారణాల వల్ల అటు ఇరికిపోయిన వాళ్ళము. ఈ భగవంతుడు మోడీ ద్వారా విశేషరణ ద్వారా మమ్మల్ని ఇట్లా తీసుకురావడానికి అవకాశం కల్పించింది. ఎనీహావ్ ప్రపంచ దేశాలు ఈరోజు మనం బీజేపీ వన్స్ మోర్ మోడీ గారి ప్రపంచంలో విశ్వవిఖ్యాతం ప్రపంచ దేశాలు మన వైపు చూస్తుంది. మన వాళ్ళకి ఇంకా రాలేదు, మేలుకోవాలి. ప్రతి కార్యకర్తకు ఇంట్రెస్ట్ ఉంది మనం బీజేపీ కూడా ఏమని. మన లీడర్లు అంతా కలిసి కట్టుగా అందరి దగ్గరికి పోయి గతంలో ఎట్లా పనిచేసింది నేను అంతకన్నా ఎక్కువ పనిచేసి ఈ మండలంలో పూర్వవైభవం చూపిస్తానని నాకు ఇచ్చిన విశ్లేషణ అవకాశం ఇది.
వారు
ప్రస్తుత సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అసలు బీజేపీ telangana కి ఏమిచ్చింది, ఒక గాడిద గుడ్డే ఇచ్చింది అని ఒక సింబాలిక్ గా చెప్తున్నారు.
ఆయన ఒక గుడ్డు, ఆయన ఒక గుడ్డు. ఎందుకంటే ఆయన చెప్పిన 6 గ్యారంటీలు ఏనున్నాయి చెప్పండి. నిన్న ఇంటర్వ్యూలు ఇచ్చిన నేషనల్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి చెన్నయ్య మన ఎవరు దాంట్లో బోన్ కుర్చీలో కూర్చోబెట్టి చేసింది కదా, యూత్ అంతా వచ్చింది. ఫస్ట్ టైం ఓటేస్తాం, ఎవరికి వేస్తారు అంటే నేను మోడీకి వేస్తాను అంటే వేసేయండి అంటున్నాడు. ఎందుకు వేసేయమంటున్నావు? గ్యారంటీలతో మాత్రం పైసలు లేవంటున్నాడు. ఎందుకు ఏమన్నా అంటే ఎలక్షన్ ఓట్ల కోసం చెప్పినాడు. ఒక్క గ్యారంటీ 6 గ్యారంటీలు ఒక్కటన్నా అమలైందా? డిసెంబర్ 9 నాడు 2 లక్షలు మాఫీ చేస్తున్నాడు. ఎక్కడున్నాయి చెప్పనండి. ఒక ఆగస్టు 15 ఎందుకు చెప్పిండు?
ఆగస్టు 15 చేయకపోతే రాజీనామా చేస్తా అంటున్నారు
ఓన్లీ లోకసభ ఎలక్షన్ మోసం చేసి మళ్ళీ గుడ్డు పెట్టి మంది మీద ఒక గుడ్డు నోట్లో పెట్టి ఓట్లు వేసుకుందామని చేసి ఆయన గుడ్డు పెట్టింది కాదు, మోడీతోనే గుడ్డు పెట్టుకున్న వాళ్ళు మంచి మంచి వాళ్ళు మనం ముఖ్యులు ఏడున్నారు దేశంలో?
ఎలక్షన్ స్టంట్.
మోడీ గారు అవినీతి పరుడు కాదు, కుటుంబ పాలన లేదు, ఆయనకు భార్య పిల్లలు లేరు. ఆయన ఉన్న ప్రతి పబ్లిక్, మాస్ పబ్లిక్ కానీ బీద పబ్లిక్ కింది స్థాయి నుంచి ఉన్న ఆయన కింది స్థాయి నుంచి వచ్చినాడు, పనిచేసిండు. కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి వారికి మన దేశ ప్రజల గురించి మనం ఏందనేది ఆయన కుటుంబ పాలన అవసరం లేదు. ఇప్పటి వరకు వెళ్ళిన ప్రతి రాజకీయ నాయకుడు వాడు, వాని భార్య, వాని పిల్లలు, వాని కుటుంబము, వాని అన్న తమ్ముడు వాళ్ళకే కావాలని. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒకసారి సర్వే చేశాను. 1000 కుటుంబాలతో మన telangana ఆంధ్రప్రదేశ్ మొత్తం నడుస్తుంది. 1000 కుటుంబాల మంచితోనే రాజకీయ నాయకుడు. అది కాకుండా దేశం కోసం కష్టపడే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ ఆశయాలు దేశ ప్రజలకు చాలా అవసరం ఉన్నాయి. అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన బీద వాళ్ళు అనేది ఏందో ఆయన తెలుసు. ఈ రోజు ఒక మాట ఇచ్చిందంటే మాట నిలబడినాడు. ప్రపంచ ఇప్పుడు ముస్లిమ్స్ అగనెస్ట్ ఫర్ బీజేపీ అని ఒక విధానం అది జేయూలో పోయింది. రామ ఇంత పెద్ద దేవాలయం కట్టించింది ఆయన. ముస్లిం కదా, కోట్లాది కోట్ల అధిపతి కదా వాడు. ఎందుకు కట్టించిండు? నరేంద్ర మోడీని పిలిచిండు ఆహ్వానాన్ని కట్టిన వాడు ఓపెన్ చేయొచ్చు. ఆయన ముస్లిం అయ్యి ఉండి కూడా నరేంద్ర మోడీ గారిని పిలిచిండు.
సో ప్రతిపక్ష వాళ్ళ ఆరోపణలు తప్ప వాస్తవం కాదు.
వాళ్ళ వాళ్ళ తగిన డబ్బు లేదు, మందిని మోసం చేయాలి, మోసం చేసి ఓట్లు వేయించుకోవాలి, ఇది ఒక్కటి తప్ప. రేపు పార్లమెంట్లో మంది బుద్ధి చెప్తారు ఏందన్నాడు మోడీ గారు ఎలక్షన్తో తెలిసిపోతుంది. ఇప్పుడు 6 గ్యారెంట్లకు ఆడపిల్లలు నోటికి వచ్చినట్టు తిడుతున్నారు, గాడిది గుడ్డు అని మేము చూపిస్తున్నాం. కానీ నువ్వు ఏమన్నాడు ఆ మాట, అసలు మంచివాడైతే చచ్చిపోతాడు, నాలాంటి వాడైతే, వాల్యూ ఉన్నవాడైతే. అటువంటి మాటలు తిడుతున్నారు. నువ్వు మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు. మందికి పెన్షన్ లేదు, అంత దూరం ఎందుకు పోతావు? ఉన్న 1,00,000 రూపాయలు ఆయన్నే మాఫీ చేయకుండా పోయిండు.
ఫ్రీ బస్సు తప్ప ఎక్కడ ఏది
ఆ ఫ్రీ బస్ ఇచ్చి మందిని చంపనీకి సిక్కలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. మీరు చూస్తున్న విజువల్స్, మీ మీడియా వాళ్ళకి అందరికి విజువల్స్ పడుతున్నాయి. కొట్టుకుంటున్నారు ఆడోళ్ళు. మగ పిల్లలకు సీట్లు లేవు, కాలేజీ పోయే పిల్లలకు సీట్లు లేవు. ఏంది పరిస్థితి? ఈ ఫ్రీ బస్ ఎవడు ఇమ్మన్నాడు? ఆర్టీసీ ఆల్రెడీ నష్టాలు ఉంది, లాభాలు ఏడు తెస్తావు?
ఆటోలో కూడా ఇబ్బంది అని చెప్పు.
వాళ్ళకేముంది, వాళ్ళే మాట్లాడుతున్నారు. బస్ ఎవడు ఇమ్మన్నారు అని, ఎవడు ఇమ్మన్నారు అని ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి చెప్పండి మనకు.
ఈరోజు ఆర్థిక పరిస్థితి, ఆర్థిక ప్రపంచ దేశాలు నాశనం అవుతుంటే మనం ఎదుర్కొంటున్నాం. మన యువతకు ఉపాధి కలుపుతున్నాడు. మన దేశం ఎటువైపు వెళ్తున్నది ప్రపంచ దేశాలకు ధీటుగా. చైనా వాడు బుద్ధనోరు మూసుకొని ఉన్నాడు, పాకిస్తాన్ అడకతిట్టున్నాడు, బంగ్లాదేశ్ పాకిస్తాన్ వాడు మనతో కలుస్తాడు హిందూ దేశంలో. ఇన్ని చూస్తున్నారు. ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే మన మీడియా ఇంకా మోడీ గారి కోసం ప్రపంచ దేశాల నలువైపులా మన ఇండియాలో కూడా సరిగా న్యూస్ రావు. మన పిల్లలు ఈ ప్రింట్ మీడియా వచ్చింది కాబట్టి దాని నుంచి చాలా ఇంప్రెషన్ అయ్యి ఇదవుతున్నారు. కాబట్టి మెయిన్ వాళ్ళైతే తప్పిపుచ్చుకొని వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం చేస్తున్నారు. అది చాలా తప్పు. మోడీ గారి గురించి ప్రపంచ దేశాల్లో ఎంత ఓడినా ఈరోజు ఎందుకండి వ్యాక్సిన్ లేకుంటే మనం అంతా చచ్చిపోయాం. 140 కోట్ల జనం మనమే, మనం ఒక్కరమే కాకుండా ప్రపంచ దేశాలకు సాయం ఫ్రీ ఇచ్చిందండి వ్యాక్సిన్. మనమే అదే హాస్పిటల్కి పోతే లక్షలు లక్షలు తీసుకొని తిని చంపేసింది. ఉదాహరణకు మన సల్కర్పేటలో ఒక అమ్మాయి 24 లక్షలు చనిపోయింది తెలుసా మీకు? ఆమె ఒక గస్టెడ్ ఆఫీసర్, వ్యాక్సిన్ తిని పైసలు ప్రైవేట్ హాస్పిటల్ తిని చంపేసాక ఒక 3 రోజులకు 4 రోజులకు ఆమె డెడ్ బాడీ ఇచ్చింది. అంతా చూస్తే మెడికల్ మాఫియా అట్లా జరిగిన రోజులు ఉన్నాయి. మోడీ గారు
చేవెళ్లపార్లమెంట్ స్థానాన్ని తీసుకుంటే ప్రధానంగా ఇక్కడ సిట్టింగ్ ఎంపీ అయితే ఉన్నాడు. ఆయననే ఒకానొక టైంలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గుడ్లు అమ్ముకొని బతికే మంత్రి అని పెద్ద
మాఫియా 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 గ్యాంగ్ అనేది ప్రతి ఒక్కరు తెలుసు. ఆయన
ఆయనకే సీట్ ఇచ్చి గెలిపించుకోవడానికి కూడా ప్రయత్నాలు అవుతున్నాయి.
పైసలు ఎవరుతుంటే వాంతులకు ఇచ్చిండు. ఒకప్పుడు కేసీఆర్ గారు అన్నాడు, మేము అందరూ తీసుకున్నావు ఆ పార్టీ, నువ్వేం పని చేసినావు, మేము అంతకన్నా గాడిద పని కదా ఇది. ఇప్పుడు నీ పార్టీ వాళ్ళు అందరూ గుంజుకుంటున్నావు కదా, నేను టీఆర్ఎస్ వాడే కదా, టీఆర్ఎస్ వాడే కదా, ఈయన కూడా ఎందుకు తీసుకున్నావు? టీఆర్ఎస్, కాంగ్రెస్ అంటే కాదు కదా. కాంగ్రెస్ ఉన్న వాళ్ళకి ఏనండి గెలిచేటానికి. గాలి వచ్చింది, పిల్లల్ని యూనివర్సిటీ పిల్లలు లేపినావు, నుండి పెట్టినావు, తల్లిదండ్రుల ఏ మీ పెన్షన్లతో ఉద్యోగాలు రావన్నావు. ఆయన చేసిన ఉద్యోగాలు నువ్వు ఇచ్చినావు, వాడు ఏ లేకపోయినా నువ్వు ఇచ్చినావు, అది ఒకటే తేడా. అది కూడా జూలై డేట్ పెట్టి ఇచ్చినావు. పబ్లిక్ అంతా చూస్తున్నారు, ఇంకోళ్ళు కాదు. ఓటు బ్యాంక్ వచ్చి వరల్డ్ పబ్లిక్ యూత్ అంతా ఏం చేసిరంటే, ఏ మాకు ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి పిచ్చోళ్ళక వేసారు. ఏడున్నాయి ఉన్న ఉద్యోగాలు? ఆల్రెడీ డిఎస్సి ఒకటి వేయలే, తప్పు.
ఎలక్షన్ కూడా అడ్డం వచ్చింది అంటున్నారు.
ఎలక్షన్ కోడ్కి ఏమడ్డం వచ్చింది? ఏం ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు? ఇచ్చిన ఉద్యోగాలు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ అయినాయి, నువ్వు పత్రాలు ఇచ్చి ఫిలప్ చేసి పత్రాలు ఇచ్చి జూలై డేట్ పెట్టినావు.
ఫిలప్ చేసినావు, ఫిలప్ చేసి
మరి ఎన్ని దినాలు 4 నెలలు ఎందుకు ఆపినావు? బడ్జెట్ నీతోనే పైసలు లేవు. మందిని అవలా చేయడానికే, పబ్లిక్ని అవలా చేయడానికి ఇది ఒక వాళ్ళకు అవకాశం దొరికింది. దాంట్లో యూత్ చాలామంది మోసపోయారు. తల్లిదండ్రులు ఫోర్స్ చేసి ఓటు బ్యాంక్ మన ఇప్పుడు అర్థమైంది జనాలకు. ఈ 3 నెలలు రాగానే ఏంది అనేది మోడీ గారు ఏంది, మోడీ గారు ఒక మాట అంటే మాట జవాదాడు. ఆయన 2000 ఇస్తున్నాడు, రైతుకు 2000 ఇస్తున్నాడు. ఆయన మైనస్ అయిందా? నేను ఎవడు ఇమ్మన్నాడు 16,000 అడిగినరా రైతేమన్నా? ఆయన 5,000 ఇచ్చిండు. ఆయన 5,000 పోయి నువ్వు 16,000 చెప్తివి, 10,000 పోయి 16,000 అంటే ఎవరు ఇమ్మన్నారు?
మనల్ని సోమరిపోతులై లాస్ట్ దేశాన్ని ఒక ఏది నైజీరియా ఎన్నిక లేకుండా అయిపోయింది దేశం. శ్రీలంక కూడా అదే పరిస్థితి వచ్చింది, పాకిస్తాన్ అదే పరిస్థితి. ఉచితం అనేది తప్పు, దేశంలో అదొకటి చాలా తప్పు. మనల్ని సోమరిపోతులు, మన యువకులు కష్టపడే శక్తి ఉంది. మనం ప్రపంచ దేశాలు ఉన్నాం భయ్, ఎక్కడ లేవు, ఏ దేశంలో లేవు. అమెరికా మనతోనే బతుకుతుంది, మన యూత్తో మొత్తంతోనే బతుకుతుంది. మన పిల్లలంతా హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా అమెరికా సంపద తయారైంది. ఏమంటారు, కరెక్టా కాదే?
మ్యాన్ పవర్ మన దగ్గర ఎక్కువ ఉంటుంది.
మ్యాన్ పవర్ మనతో ఎక్కువ ఉంది. మన పిల్లలకు ఎన్నో ఇండస్ట్రీస్ వస్తాయి, లోకల్ అన్నీ చేసుకునే కెపాసిటీ ఉంది మన. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన మోడీ గారు ఇంకొక వితిన్ 10 years లోపల మన దేశం ఎవ్వరికి అందదు. ఆర్థిక పరిస్థితిలో అన్నిట్లో అగ్రగామి మనమే ఉంటాం. ఈవెన్ చైనా చిల్లర రాజకీయం వాళ్ళు చేసేది, కానీ మన దిక్కు వాళ్ళకి చాలా తేడా. చైనా వాళ్ళని ఎవరు నమ్మడు.
సో ఈ చేవెళ్ళ పార్లమెంట్ స్థానానికి వస్తాను. ఆయన ఒక సిట్టింగ్ వ్యక్తి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ధన ప్రవాహం అయితే నీళ్ళ లెక్క పంచుతా ఉన్నారు. అటువంటిది కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తట్టుకునే అవకాశం ఉందా?
పంచినా కొండా విశ్వేశ్వర డబ్బులు లేవని కాదు, ఆయనకు వైట్ మనే
బీజేపీ వాళ్ళు పైసలు ఖర్చు పెట్టరు కదా.
పైసలు లేదు, ఆ సిస్టమే లేదు. పబ్లిక్ ఏంటంటే దేశ గౌరవం, బీజేపీ అంటే ఒక దేశ గౌరవం, దేశ ప్రతిష్ట. ప్రతి గుండెలా బీజేపీ నాడి జ్యోతిస్తుంది. ఇంకా త్వరలోనే ఆల్మోస్ట్ ఆల్ చిన్నపిల్లల వరకు, నువ్వు చిన్నపిల్ల అన్నాడు ఎవరికైనా ఓటు బీజేపీ, మోడీ గారే అంటారు. బీజేపీ కంటే మోడీ గారే ఒక ఏమంటావు, కరెక్టా లేదా?
లోక్సభ ఎలక్షన్స్ అంటే కొంచెం బీజేపీ వైపే చూస్తారు. సో ఔరేక్ బార్ 400 పార్ అనే నినాదంతో మొత్తానికైతే దేశవ్యాప్తంగా ఎలక్షన్స్కి అయితే వెళ్తున్నారు.
అంతేనా? నువ్వు కూడా
సో 400 సీట్లు
400 అబోనే 407 క్రాస్ అవుతాయి.
నీ పేరు ఎందుకు చెప్తారు? నువ్వే పోయి చెప్పుకో నీ పేరు.
telangana లో నాకు తెలిసిన సర్వే ప్రకారము వాళ్ళు నోరు మూసుకుని ఉన్నారు, అరుస్తున్నాడు ఒక సీఎం.
ఎంత డెవలప్ అయినాక ఇండియా అదే చెప్తున్నాం, డెవలప్ అయింది ఇండియా అని.
నేను చెప్తున్నాను, పాలమూరు జిల్లాకు 6 సార్లు వచ్చింది.
అదే
ఎవడన్నా సీఎం 6 సార్లు ఒక పార్లమెంట్ ఎలక్షన్ల చరిత్రలో ఎవడన్నా వచ్చినాడు ఉన్నాడా?
4 నెలల్లోనే, అది కూడా
4 నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్ స్టార్ట్ అయినాక 5 సార్లు 6 సార్లు వచ్చింది. ఓటమి ఆల్రెడీ డిసైడెడ్, సర్వేలు అన్నీ రిపోర్ట్ తెలిసినాయి. ఆ సీట్ల మీద ఇంత మైనస్ యాడ్ ఉన్నాడు.
ఆయన సొంత నియోజకవర్గంలో ఉన్న పార్లమెంటే గెలవలేక
నా పార్లమెంట్ 2 పోతున్నాయి, నాకు దడదడ పుట్టింది, నా పదవికి ఎదురొచ్చింది. రేపు మామూలు బీజేపీలోకి వచ్చినా ఆశ్చర్యపడే అవసరం లేదు. అది ఇప్పుడు ఫ్యాక్ట్ కూడా తెలుసుకోండి మీరు. రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి వచ్చినా ఆశ్చర్యపడను, అనుమానిస్తాం.
ఆహ్వానిస్తారా బీజేపీలో? మాకు కావాలి అభివృద్ధి.
అభివృద్ధి కావాలి. మా బాస్ ఉన్నాడు మీనా కాబట్టి, మోడీ గారు ఉన్నాడు కాబట్టి మా telangana ఎట్లా డెవలప్ అవుతుంది.
సో రాబోయే కరెక్ట్ 1 వీక్ అయితే సమయం ఉందన్న పోలింగ్ సంబంధించి. సో ఒకవేళ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఒకవేళ కాదు అధికారంలోకి వస్తే
భారీ మెజారిటీతోన విశ్వేశ్వరరెడ్డి గారు ఆల్రెడీ నిర్ణయం అయిపోయింది. పబ్లిక్ గుండెల్లో ప్రయత్నం చేస్తున్నాం.
సో మెజారిటీ కోసం
ఇప్పుడు నాలాంటి వాళ్ళందరూ జాయిన్ కావడానికి ఒక ఈ ఎంతమంది కార్యకర్తలు జాయిన్ అయ్యారు మీరు చూసిండ్రు కదా, వందల సంఖ్యలో వచ్చారు.
అదే కొన్ని వందల మంది
మేము కార్యకర్తలే లీడరు అనే వానికి మరి మీరు చూసిండ్రు.
ఉన్నాయి, విజువల్స్ అన్ని ఉన్నాయి అవన్నీ.
మీకు మేము చెప్పే అవసరం కూడా లేదు.
గేట్ల ముందరా
అది పరిస్థితి.
సో ఇప్పుడు సంజీవారెడ్డి గారు అయితే వచ్చారు.
ఒకటి
సంజీవారెడ్డి గారితో పాటు ఆయన నియోజకవర్గ గణమంతా, ఆయన అభిమానులంతా మొత్తం దాదాపు ఇక బీజేపీకి సపోర్ట్ వస్తూనే ఉండొచ్చు అనుకోవచ్చు.
పోండి పోండి, నీ బస్కో. ఇక్కడ ఎందుకు వస్తారు మళ్ళా?
అందరూ నేను తాలూకా ప్రతి ఒక్కరి కార్యకర్త నా పాత సర్కిల్కి అందరూ తిరిగి అందరికీ ఆల్రెడీ నేను దాదాపు 2 నెలల నుంచి ప్రతి ఒక్కరికి మెసేజ్లు అన్ని విలేజ్లలో కూడా కార్యకర్తలు అందరూ చూసింటారు.
బస్ స్టాండ్కి వస్తారా? సరే సరే సరే, నేను వస్తున్నా పాటు.
మ్యాక్సిమం మెసేజ్లు కాంగ్రెస్ వాళ్ళు అడిగి కూడా పెట్టినా, ఏంది నువ్వే పార్టీ అయినా ఇది దేశం కోసం రా అన్న. వాడు ఇంకా జవాబు చేయలేదు, దేశం కోసం అని పెట్టిన క్లియర్గా వాట్సాప్లో పెట్టిన గ్రూప్లో. ఇంకా మళ్ళీ దానికి జవాబు లేదు నాతో. దేశం కోసం చేస్తున్నాం మనం, స్వార్థం కోసం కానీ మనం ఈ స్టేజ్లో ఇంత మంచిగా ఉన్నామంటే మన సైనికులు ఆడ లడాయి చేస్తే మనం ఎట్లా మంచిగా ఉన్నామో, మోడీ గారు ఒక్కరు ఉన్నందుకు ఈ దేశంలో ఇంత మంచిగా ఉంది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సో ఇది ఏదేమైనా
గోపి చెప్పండి చెప్పండి.
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కరెక్ట్ 1 వీక్ అయితే సమయం ఉంది. సో భారీ ఎత్తున బీజేపీ అయితే సో ఆల్రెడీ మేము గెలిచిపోయినట్టే, కేవలం మెజార్టీ కోసం మాత్రమే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పేసి సో సంజీవారెడ్డి గారు కూడా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండిన అనుభవం.